గత కొంతకాలంగా యువత సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యి ఫాలోవర్స్ తెచ్చుకోవడం కోసం రకరకాల విన్యాసాలు చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఇలాంటి ఘటనే మహారాష్ట్రలో చోటు చేసుకుంది. సో దీని గురించి చర్చించేందుకు మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో విజ్ఞాన్ గారు, అసలు ఎందుకు యువత ఇట్లా సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వీడియోస్ కోసం వాళ్ళ ప్రాణాలే పోగొట్టుకునే స్టేజ్ వరకు తెచ్చుకుంటున్నారు?
నమస్తే అండి. యాక్చువల్లీ యూట్యూబ్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు. ఇప్పుడు మన ఇద్దరం కూర్చున్నాము, ఏదో ఇలాంటి న్యూస్లు మాట్లాడుకున్నాం. కొంతమంది వంటల వీడియోలు పెడతారు, కొంతమంది ఏం చేస్తారు గుళ్ళు గోపురాలు చూపిస్తారు, ఇంకొంతమంది రాశి ఫలాలు జాతకాలు చెప్తారు. ఎవరి తీరు వాళ్ళది. చాలామంది సెలబ్రిటీస్ ఏమో ఇంకేవో చేస్తారు, వాళ్ళ ఇంట్లో నగలు బొమ్మలు చూపిస్తారు, బట్టలు చూపిస్తారు. కొంతమంది బిజినెస్లు చేసుకుంటారు, పూలు పండ్లు ఆకులు తోటలు చూపిస్తారు. కొంతమంది ఎడ్యుకేటెడ్ వీడియోస్ చేస్తారు, కొంతమంది ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తారు, కొంతమంది ట్రావెల్, అన్నీ ఉంటాయి కదా. సో ఇట్లా ట్రావెల్ ఎంచుకున్న వాళ్ళ పరిస్థితి అంటే బైక్ మీద మొత్తం దేశం అంతా తిరిగే వాళ్ళు కొంతమంది, దేశ విదేశాలు తిరిగి చూపించే వాళ్ళు కొంతమంది, అండ్ మంచి adventure videos, adventure tours, adventure travels చేసేవాళ్ళు కొంతమంది. ఇట్లా ఎవరు తీరుతేనో వాళ్ళది. ఇప్పుడు Aanvi Kamdaar అనే అమ్మాయి వాళ్ళ టీం ఏడుగురు అమ్మాయిలు, ఏడుగురు గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ట్రావెల్ వీడియోస్ చేసేవాళ్ళు. బాగా పోయేవి అండ్ మంచి ఫాలోవర్స్ కూడా వచ్చారు. 2.56 ఫాలోవర్స్ వచ్చారు. అది ఏం తక్కువ ఫాలోవర్స్ కాదు. అంతమంది అంటే వాళ్ళ ఫ్యామిలీ లాగానే ఇంచుమించు. ఇప్పుడు వాళ్ళు కూడా రోజు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు, అది ఎక్కడ ఉంది, ఏం కొన్నావు, ఏం తిన్నావు అడుగుతూనే ఉంటారు. ఈ టైప్ ఆఫ్ అమ్మాయి వెళ్ళింది పాపం రాయ్గఢ్, మహారాష్ట్రలో రాయ్గఢ్, అక్కడ కుంబే అనే వాటర్ ఫాల్స్ చూపించింది. చాలా పెద్ద వాటర్ ఫాల్స్, అంటే కొంచెం హిడెన్ వాటర్ ఫాల్స్ చాలా ఉంటాయి మనకు తెలిస్తే, ఎక్కడెక్కడో చాలామంది చూపిస్తూ ఉంటారు. ఇది ఒకటి ఆ టైపు చాలా బాగుందని ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి చూపించింది. అటు ఇటు మొత్తం ఫాల్స్ అంతా పైనుంచి కిందకి తీసింది, ఎడ్జ్కి వెళ్ళింది, అంటే మొత్తం అసలు కింద ఎంత లోతుందో చూద్దామని. అది చూసిన తర్వాత ఆశ్చర్యం వేస్తుంది, ఇంత లోతుందా, ఏ రండి ఇక్కడ చాలా ఉంది, పిలుస్తాం కదా. ఇప్పుడు మనకి ఏదైనా ఇంత కనిపిస్తే ఫ్రెండ్స్ని పిలుస్తాం, ఒక్కరే వెళ్తే of course they will satisfy themself. అది వీడియో తీసి ఊరుకొని వచ్చేదేమో. ఇప్పుడు తను పాపం గ్రూప్తో వెళ్ళింది, ఎడ్జ్లో ఉంది, ఇటువైపు తిరిగి పిలిచింది, కొంచెం స్లిప్, అంత అన్ఎక్స్పెక్టెడ్ స్లిప్, లైట్గా అలా స్లిప్ అయింది. అసలు 300 ఫీట్ డౌన్, అసలు ఎలా పడిందో ఏంటో, అసలు దారుణమైన సిచ్యువేషన్. అండ్ మళ్ళీ అప్పటికి వీళ్ళు ఇలా పడిపోయాడు మా ఫ్రెండ్ అని చెప్తే చాలామంది రావడం, అగ్నిమాపక సిబ్బంది, అక్కడ ఉన్న ఆ సిబ్బంది వీళ్ళందరూ కూడా కొంచెం ఇట్లా తాళ్ళు కట్టుకొని దిగి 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 కాపాడే ప్రయత్నం చేశారు. ఎక్కడుందో తెలియదు, వెళ్ళిపోయింది కింది వరకు. పైగా కొండపై నుంచి పడింది అంటే ఇప్పుడు బావిలో పడ్డా, పైనుంచి పడితే వాటర్లో పడ్డా ఏదో పడతారు. కొండ ప్రాంతం వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది, ఇక్కడ తాకి మళ్ళీ ఆ రాయికి తాకి, ఆ రాయికి తాకి, ఆ రాయికి తాకి, అసలు స్కోప్ లేదు, పెట్టుకోకూడదు మనిషి మీద. అప్పటికి తీశారు బాడీని, హాస్పిటల్ తరలిస్తే పాపం చికిత్స పొందుతా ఇంకా ఒళ్ళంతా హూనమైపోయింది యాక్చువల్లీ చెప్పాలంటే, చనిపోయింది.
సో 300 ఫీట్ అంత పైనుంచి పడితే మనిషి బ్రతికే అవకాశాలు అస్సలు ఉండవు.
పైగా డైరెక్ట్ పడితే అని అనుకోవచ్చు, ఒక బిల్డింగ్ పైనుంచి పడుతున్నా పడడం అనుకోవచ్చు. కొండ కదా, ఒక్కసారి పడరు, మల్టీ టైమ్స్ పడతారు. ఇటు తాకి అటు, అటు తాకి ఇటు, ఇటు తాకి అటు. రాళ్ళు ఏది షార్ప్ ఉంటుందో ఎక్కడ తాకుద్దో తెలియదు కదా మనకి. సో ఆ రకంగా పడిపోయింది అమ్మాయి. అండ్ ఇప్పటికీ నేను ఇంతకుముందు కూడా కొన్నిసార్లు ప్రమాదాలు అవుతాయని భయపడ్డాయి కొన్ని వీడియోస్ చూస్తే. ట్రావెలర్స్ వీడియోస్ అప్పుడప్పుడు మనం కూడా సరదాగా చూస్తూ ఉంటాం. మనం వెళ్ళలేని ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళినప్పుడు అది ఎలా ఉందో చూస్తాం కదా. అమెజాన్ అడవుల్లో లోపల లోపల చాలా భయంకరమైన మనుషులు ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి వస్తాడు. అమ్మో తెలియదు వాళ్ళు ఏం చేస్తారు, మన దేశం కానీ దేశం, ప్లేస్ కానీ ప్లేస్. అండ్ మళ్ళీ మొన్న కల్కి సినిమాలో టెంపుల్ చూపించారు కదా అండర్ గ్రౌండ్, ఇదే అని చెప్పి అందులోకి వెళ్ళాడు ఒక ఆయన. అయ్యో రామా అనిపించింది. అంటే ఎట్లా ఉందంటే లోపల నుంచి ఏదన్నా కాటేయడానికో కరవడానికో వస్తే గబుక్కున పారిపోవడానికి కూడా లేదు. నువ్వు ఇలా ఇబ్బందిగా దూరం వెళ్ళావు కదా, మళ్ళీ అలా ఇబ్బందిగా పైకి రావాలి, టంగుమని బయటికి రాలేవు పారిపోయి, లోపల ఏదన్నా ఉండకూడదు ఉంటే. అండ్ అది ఎలా ఉందంటే మంచి పైన ఎండ వాన ఏదున్నా ఆ స్పేస్లో ఒక మంచి ఇగ్లూ లాగా ఉంది అది, ఇగ్లూ టైప్. అంటే ఏవైనా జంతువులు కూడా పాపం ఎండకో వానకో వెళ్ళినప్పుడు అందులో దాచుకోవచ్చు. క్రూర మృగాలు ఉంటాయి, పాములో, కానీ తెలియదు వీళ్ళు ఆ వీడియో కోసం ఉత్సాహంగా వెళ్తారు. ఫస్ట్ నేనే చూపిస్తున్నాను దీన్ని అందరికీ ప్రపంచానికి అని. వైరల్ అవుతాయి కంటెంట్, కానీ అలా వైరల్ అవుతేనే కదా మనం చూసేది, భయం వేస్తుంది. ఇంకొకసారి ఒక ఈ అన్వేష్ ఉన్నాడు కదా, ఆయన ఒకసారి మొరాకో వెళ్ళాడు. అప్పుడే అక్కడ భూకంపం వచ్చింది, బిల్డింగ్స్ అన్ని ఇలా ఇలా పడడం, కొంచెం కొంతమంది చనిపోవడం కూడా జరిగింది, ప్రాణ నష్టం ఆస్తి నష్టం అన్నీ జరిగాయి. చూసి చూడండి ఇప్పుడే ఎలా భూకంపం వస్తుంది, జనాలు ఎలా పరిగెడుతున్నాడో చూడండి అని చూపిస్తున్నాడు. నీకేమన్నా అయిద్దామా అని మనకి టెన్షను. మళ్ళీ ద్వీప ప్రాంతాలకు వెళ్తారు, ఎక్కడో సముద్రం ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. ఇక్కడ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, జాలర్లకి సముద్రంలోకి వేటకు వెళ్ళకండి అని ముందే చెప్తారు, సముద్రం అల్లకల్లోలంగా ఉంది, అక్కడ ఏముందో నీకు తెలియదు. ఆ ద్వీపము ప్రపంచ మ్యాప్ మొత్తంలో ఇంతే ఉంటుంది చిన్నగా, కొంచెం ఒక్క సునామీ వస్తేనే అసలు ఆ ద్వీపంలో కొట్టుకుపోయేలా ఉంటాయి. అక్కడికి వెళ్తారు. అండ్ ఇప్పుడు అరకు ట్రైబల్ కల్చర్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు అరకులో ఉండే వాటర్ ఫాల్స్, అక్కడ ఫ్రూట్స్ అవన్నీ చూపిస్తారు. ముగ్గురు నలుగురు టీం చెట్లు ఎక్కుతారు, కొండలు ఎక్కుతారు, పెద్ద పెద్ద కొండలు ఎక్కేసి వస్తారు. వాళ్ళు అక్కడే పుట్టి పెరిగారు కాబట్టి వాళ్ళకి అది అలవాటు.
ఆ వాటర్ ఫాల్స్ కూడా జారిన బండ వాళ్ళ గ్రిప్ ఉంటుంది, వాళ్ళకి అలవాటు. కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఆ ప్రాంతం తెలియదు కదా, మనం నడవలేం పైకి, తెలీదు ఎట్లా వెళ్ళాలో తెలియదు, ఎట్లా దిగాలో తెలియదు, ఎటు స్లిప్ అవుతామో తెలియదు, బ్యాలెన్సింగ్ ఉండదు బాడీకి. అంటే వాళ్ళకి ఒక కాన్ఫిడెంట్, ఇలా వెళ్ళిపోతారు కదా రోజు, అలాగే వెళ్ళిపోతారు. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి బ్యాలెన్సింగ్ అసలు ఉండదు, భయం వేస్తూ ఉంటుంది, ఎక్కడ ఏది జారిపోతుందో, ఎటు వెళ్ళి పడిపోతానో అని. ఈ టైప్ ఆఫ్ ఉంటాయి కొండలన్నీ. అంటే మనం మనకు తెలియని ప్లేస్కి వెళ్తున్నాం అంటే ఫస్ట్ జాగ్రత్తగా ఉండాలి మనకి మనం. అండ్ ఇంకొకటి, ఒంటరిగా వెళ్తున్నావు సరే, గ్రూప్తో వెళ్ళావు ఏదో ఓకే, ఒంటరిగా వెళ్తున్నావు అడ్వెంచర్ వీడియోలు తీయడానికి, కొన్ని అడవుల్లో చిక్కుకుంటే బయటికి రాము, అంటే రూట్స్ మర్చిపోతాం కదా. ఫుడ్ వాటర్ లేకుండా కూడా మనిషి చావచ్చుగా, చెప్పలేము. సో కావాల్సినంత స్నాకు ఫుడ్ నీ ఫీడింగ్ని పెట్టుకోవాలి, నువ్వు అక్కడ సర్వైవ్ అవ్వడానికి అన్నీ ఉండాలి, అండ్ నీకు సెక్యూర్డ్ ఉండాలి. ఆ తర్వాత నీ వీడియో అందరికీ చూపించు. నెక్స్ట్ ఇలా వెళ్ళాను, ఇలా జరిగింది, అదంతా చూపించు. అఫ్కోర్స్ there is మంచి వాటర్ ఫాల్ ఉంది, మంచి మంచి కొత్త కొత్త జాతుల ఏమో పక్షులు లేకపోతే జంతువులు అక్కడ ఆ ఏరియాలో తిరుగుతూ ఉంటాయి, అవి చూపిస్తావు, ఇవన్నీ చూపిస్తావు. కానీ ఏదో ఒక టైంకి లాస్ట్కి నీకు ప్రాణం ఉండదు. ఇక్కడ పర్సన్స్కి కొంచెం అట్లా అనిపిస్తుంది. సరే, ఏదేమైనా ఇప్పుడు మనం ఎంత మాట్లాడుకున్నా Aanvi Kamdaar అయితే మన దగ్గర లేదు. ఆమెకున్న 2.56 ఫాలోవర్స్ కూడా చాలా బాధపడుతున్నారు. ఆ విజువల్స్ చూస్తుంటే అమ్మో అనిపించేలా ఉంది. ఇక మీదట ట్రావెల్ వ్లాగ్స్ ఎవరు చేసినా సరే, అంటే వీళ్ళ దృష్టి అంతా వీడియో పైన ఉంటుంది, కింద కూడా చూసుకోరు కదా. దాని బదులు ఫస్ట్ నువ్వు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉన్నావా, తర్వాత యో వీడియో. కానీ అవి అట్లా ఉండవు, కట్స్ చేయలేరు వీళ్ళు. కంటిన్యూ.